మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమ కాండము ఇరవయో అధ్యాయం పది ఆజ్ఞలు మనం ధ్యానం చేస్తున్నాం. అందులో ఈ దినం పదమూడవ వచనాన్ని పద్నాలుగవ వచనాన్ని మనం చదివి ఈ ఆజ్ఞలను ధ్యానం చేద్దాం. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు. ఆ దినాల్లో ఒక వ్యక్తి కావాలని ఉద్దేశపూర్వకంగా మరొక వ్యక్తిని చంపితే వాడు మరణశిక్షకు పాత్రుడవుతాడు. పొరపాటున అంటే ఉద్దేశపూర్వకంగా కాక, ఎవడైనా ఒక ఇనుప పనిముట్టితో పనిచేస్తున్నాడు అనుకుందాం, పొరపాటున అది చేయి జారి మరొకరి మీద పడి వాడు మరణించాడు అంటే ఉద్దేశపూర్వకంగా వాడు చంపలేదు. కానీ ప్రతివాది ఆ చనిపోయిన వాని మనుషులు ఇతని మీద పగబట్టి ఇతన్ని చంపే ప్రయత్నం చేస్తారు. కనుకనే అటివారు పరిగెత్తి ఆశ్రయపురంలో సేద తీరేవారు. తీర్పులో వారికి ఉన్న వెసులుబాటు మనకు తెలుసు. అయితే ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని చంపితే మాత్రం కఠినంగా ఆ తీర్పు ఉండేది, తిరిగి వాడికి కూడా మరణశిక్ష విధించబడేది. అయితే ఇప్పుడు ఈ ఆజ్ఞను ఈ దినాల్లో మన జీవితానికి ఏ విధంగా మనము అన్వయించుకొని ధ్యానించాలి, అర్థం చేసుకోవాలి, లేదా హెచ్చరిక చేయబడాలి. ఎందుకంటే ఒక వ్యక్తిని చంపేంత పని మనం ఎప్పుడు చేయము. అంత మాత్రాన ఈ ఆజ్ఞ మనకు ఆపాదించబడదు అనుకుంటే కూడా పొరపాటే. అందుకే మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు యేసుక్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా తాను ఆ కొండ మీద చేసినటువంటి ఆ ప్రసంగంలో అనేక విషయాలు లైఫ్ స్టైల్కి సంబంధించింది, జీవి జీవన ప్రమాణాలకు సంబంధించిన అంశాలని బోధిస్తూ అందులో ఈ విషయాన్ని కూడా పొందుపరిచారు. చూడండి, ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు నేను చదువుతాను. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడు అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. పాత నిబంధనల కాలంలో చెప్పబడినటువంటి నరహత్య చేయవద్దు అనే మాట మీరు విన్నారు కదా. అయితే నేను మీతో చెప్పినదేమనగా, చాలా విషయాల్లో ధర్మశాస్త్రం నెరవేర్చబడింది, ఆజ్ఞలన్నీ కూడా నెరవేర్చబడ్డాయి, లేదా ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అని చెప్పుకునే వారికి ఇది మరింత ప్రయోజనకరమై ఉంది. ఎందుకంటే పాత నిబంధన కాలంలో ఉన్న ఆజ్ఞలు చాలా భారమైనవి, ధర్మశాస్త్రము కూడా చాలా భారమైంది.
ఆ భారాన్ని మనం భరి భరించలేమని క్రీస్తు కృపను తీసుకుని వచ్చాడు. ఇప్పుడు కొత్త నిబంధన చాలా సులువైంది. విశ్వాసము ద్వారానే సమస్తము జరిగిపోతున్నాయి, పాపక్షమాపణతో పాటు. మంచిదే. కానీ ఆజ్ఞల విషయానికి వచ్చినప్పుడు చూస్తే, ఎందుకంటే పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా దేవుని గుణగణాలు, దేవుని పరిశుద్ధత, దేవుని ఔన్నత్యము, అందులో మార్పు ఉండదు. ఎందుకంటే నిన్న నేడు నిరతం ఆయన ఏకరీతిగా ఉన్నవాడు గనక ఆ దినాల్లో ఆయన ఏం కోరుకుంటున్నాడో ఈ రోజుల్లో కూడా అదే కోరుకుంటున్నాడని మనం గ్రహించగలగాలి. ఆ మాటకొస్తే ఆజ్ఞలు ఇంకా సున్నితం చేయబడ్డాయి, సెన్సిటివ్గా మార్చబడుతున్నాయి. ఇప్పుడు వ్యర్థుడు అనువాడు, లేకపోతే సహోదరుని సహోదరుని ద్రోహి అనువాడు, ఒకప్పుడు నరహత్య చేస్తే ఎంత ఆ శిక్షకు వాడు పాత్రుడో, ఇప్పుడు తన సహోదరుని చూసి ద్రోహి అనేవాడు, వ్యర్థుడు అనేవాడు అటువంటి శిక్షకు పాత్రుడవుతాడని, వాడు నరకాగ్నికి వెళ్తాడని ప్రభువు ఇక్కడ వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. యోహాను భక్తుడు తన మొదటి పత్రికలో మూడవ అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనాలు లేదా పదహైదవ వచనం కూడా, సహోదరులారా, లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల ఆశ్చర్యపడకుడి, మనం సహోదరులను ప్రేమించుచున్నాము గనక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, బహు జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. నిన్నటి దినాన తల్లిదండ్రుల విషయం గురించి మనము కొద్దిగా హెచ్చరిక చేయబడ్డాం. అది కూడా చాలా సున్నితమైన విషయమే. మనం మారు మనసు పొందడం, రక్షణ పొందడం, బాప్తీసం పొందడం, ఆత్మను పొందుకోవడం, సంఘ కార్యక్రమాల్లో యాక్టివ్గా ఉండటం, లేదా దాన ధర్మాలు చేయటం, ఇవన్నీ కూడా సబబే. కానీ వాటికి మించి హృదయాంతరంగములో మనం కలిగి ఉండవలసిన ప్రేమ, ఆ ప్రేమతో కూడిన ప్రవర్ధన మరి ముఖ్యముగా ప్రభు కోరుతున్నాడు. సహోదరుని ప్రేమించిన వాడు నిత్య జీవంలో ఉన్నాడట, మరణములో నుండి జీవంలోనికి వాడు దాటుతున్నాడట. అయితే ప్రేమ లేని వాడు ఎక్కడున్నాడు? వాడు మరణమందు నిలిచి ఉన్నాడు. సాధారణంగా మారు మనసు పాపక్షమాపణ కదా మరణాన్ని దాటించేది, సబబే. అలాగని మారు మనసు పొంది నిత్య నిత్య నరకాగ్ని తప్పించుకునే ఆ ప్రయత్నంలో మారు మనసు పొంది జీవితకాలం అంతా నువ్వు ప్రేమ లేని వాడవైతే నువ్వు మ్రోగడి గంటతో సమానం కదా. ఈ వచనం ప్రకారము మరణానికి నిత్య నరకాగ్నికి పాత్రలమవుతాం. ఐదో వచనం చూడండి ఎంత కఠినంగా ఉందో. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందును నిత్యజీవం ఉండదని మీరెరుగుదురు. కయీను హేబెలు మీద పగబట్టినట్టుగా, ఏశావు యాకోబు మీద కత్తినూరినట్టుగా, నా ప్రియ సహోదరులారా, సొంత సహోదరుల మీద, సహోదరుల మీద, లేదా విశ్వాస గృహములో సంఘములో ఉన్నటువంటి తోటి విశ్వాసుల మీద పగ ప్రతీకారాన్ని కలిగి ఉన్నారా? కీడు కలుగజేసే ఉద్దేశం కలిగి ఉన్నారా? జీవితకాలం క్షమించలేనటువంటి కఠినమైన హృదయాన్ని కలిగి ఉన్నారా? లేదా చిన్న చిన్న విషయాలకు, ఆస్తి తగాదాలకు సమాధాన పడకుండా, క్షమించలేకుండా కోర్టు మెట్లు ఎక్కుతున్నారా?
క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మనము ఆ విశ్వాస సంబంధమైన క్రియలు కలిగి ఉండకపోతే, యాకోబు భక్తుడు స్పష్టంగా రెండవ అధ్యాయంలో ఆ పంతొమ్మిది ఇరవై వచనాల్లో మాట్లాడుతున్నాడు. దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగ నమ్ముట మంచిదే, దయ్యములు నమ్మి వణుకుచున్నవి, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? క్రియలు లేనటువంటి విశ్వాసము మృతం. ఇక మరొక ఆజ్ఞ నిర్గమకాండం ఇరవయో అధ్యాయము పద్నాలుగు వచనంలో వ్యభిచరింపకూడదు, you shall not commit adultery. చూడండి, నిజముగా దేవుడు నియమించినటువంటి ఈ ధర్మశాస్త్రము లేదా ఈ ఆజ్ఞలలో లేవ్యాకాండం ఇరవయో అధ్యాయం పదో వచనం కూడా చెబుతుంది, డెత్ పెనాల్టీ ఫర్ అడల్టరీ. వ్యభిచారముకు సంబంధించినటువంటి శిక్ష ఆ దినాల్లో ఏంటంటే అది మరణశిక్షే. ఈ విషయాన్ని కూడా ప్రభువు ఆ కొండ మీద ప్రసంగంలో ప్రస్తావించాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వచనాలు మనం గమనిస్తే, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అంటే ప్రతి ఆజ్ఞను ఆయన జ్ఞాపకం చేస్తూ దాన్ని ఇంకా, అంటే ఆ దినాల్లో అది అంత కఠినంగా ఉందేమో, ఇప్పుడు కొత్త నిబంధనలో కృప ఉంది కనుక తప్పించబడతామని ప్రజలు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు అని చాలా జాగ్రత్తగా నేర్పిస్తున్నాడు. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. పాత నిబంధన కాలంలో ఫిజికల్గా ఒక వ్యక్తి తన శరీరాన్ని అపవిత్రపరచుకుంటూ మరొక వ్యక్తిని ఆ కలిసినప్పుడు అది వ్యభిచారంగా పిలువబడింది. అయితే కొత్త నిబంధన కాలంలో ప్రభు అంటున్నాడు, ఈ దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు ఇవన్నీ హృదయంలో నుంచే పుడతాయి గనక నువ్వు ఆ విధంగా హృదయంలో ఆలోచన కలిగి నీ మనస్సులో అటువంటి ఆలోచన కలిగి ఉంటే అది నువ్వు చేసినట్టే అంటున్నాడు. పాపపూరితమైనటువంటి ఈ ప్రపంచంలో కళ్ళకు గంతలు కట్టుకుని మనం తిరగలేం, కానీ మనం వెళ్తూ ఉన్నప్పుడు ఆ మార్గమధ్యంలో ఈ అపవిత్రమైన మాటలు వినబడుతూ ఉంటాయి, అపవిత్రమైన దృశ్యాలు కనబడుతూ ఉంటాయి. అయితే వాటిని గమనించి నిదానించి చూచి మనసులో ఇటువంటి ఆలోచన కలిగి ఉండకూడదని హెచ్చరిక. అందుకే ప్రభు అన్నారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయము, నీ దేహమంతయు నరకములో పడవేయబడకంటే పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనం కాదా అంటున్నాడు. ఈ వచనాన్ని అక్షరార్థంగా తీసుకుంటే ఇక ఈ ప్రపంచంలో ఎవరికీ నేత్రాలు ఉండేవి కాదేమో. కనుక ఆ వచనంలోని ఆంతర్యాన్ని గ్రహించి హెచ్చరిక చేయబడుతున్నాం. మనం శరీరంలో నివసిస్తున్నాం కనుక మరి శరీర సంబంధమైన క్రియలు మనల్ని పురిగొలుపుతూ మన ఆత్మతో పోరాటం చేస్తున్నాయి గనక ఈ ప్రపంచంలో కొనసాగుతున్న పాపమును వినినప్పుడు, ఆ పాపము కనబడినప్పుడు మనలో ఆలోచన పుట్టడం తప్పు కాదు, దాన్ని కొనసాగించడం తప్పు. అటువంటి ఆలోచన, అటువంటి శరీర కార్యములను ఆత్మ ద్వారా చంపమంటున్నాడు అపోస్తలుడైన పౌలు. కనుక ఈ ఆజ్ఞలను యాజ్ it ఈజ్గా మనం చదివినప్పుడు ఇంత గొప్ప పాపము నేను చేయడం లేదులే అని మనము పొరపాటు పడకుండా, నరహత్య చేయకూడదు, నరహత్య నేను ఎప్పుడు చేయలేదు అనుకోకుండా, లేఖనానుసారంగా సహోదరుల పట్ల ద్వేషము లేకుండా, లేదా సహోదరులను ద్రోహి వ్యర్థుడా అని దూషించకుండా, అలాగే వ్యభిచరించకూడదు అన్న మాటను నేను ఎవరితోనూ వ్యభిచరించట్లేదులే అని ఆ సర్దుకొని పోకుండా, ఎక్కడైనా మనసులో, ఆలోచనలో, తలంపుల్లో, ఈ మోహపు చూపుల్లో కూడా ఇది జరగకుండా జాగ్రత్త పడమని ఈ ఆజ్ఞల ద్వారా ప్రభు మనకు హెచ్చరిక చేస్తున్నాడు. నా ఆజ్ఞలు భారమైనవి కాదని ప్రభు సెలవిస్తున్నాడు. అంత మాత్రం కాకుండా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఇరవై ఒకటి వచనంలో ప్రభు అంటారు, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించువాడు అంటారు. కనుక ఆయన ఆజ్ఞలను మన జీవితానికి పునాదిగా, ఒక ఎజెండాగా ఉంచుకొని మనం ప్రవర్తించుదుముగాక. ఆయన ఆజ్ఞలను అనుసరించి జీవించే ఆ శక్తి సామర్థ్యాలు, ఆ కృప దేవుడు మీకు మెండుగా దయచేయునుగాక. God bless you. God bless you.